Sisters ఛానల్కి స్వాగతం. ఏంటి బుజ్జమ్మ ఈ మధ్య వీడియోలో కనపట్టలేదు, చాలా లేట్ చేస్తున్న వీడియోస్ అనుకుంటున్నారా? ఏం లేదండి, పండగ పనులు కదా, మనం ఫుడ్ ఐటమ్స్ అవన్నీ అందరికీ అమ్ముతున్నాం కదా, అంటే యుఎస్ అట్లా ఇతర దేశాలు అవన్నీ పంపిస్తున్నాము. ఆ వండటంలో ఈ పండగ పెద్ద పండగ కదండి, ఈ పెద్ద పండగకి అందరూ చాలా చాలా ఆర్డర్స్ పెట్టారు. ఆ పనుల్లో బిజీగా ఉండి వీడియోస్ చేయలేకపోయాము. అయితే మా మనవరాలు ఉందండి, మధ్య మధ్యలో షార్ట్లు పెడతా అట్లా చేసింది, అవి కూడా బాగా ఆదరించారు, షార్ట్లు కూడా చక్కగా చూశారండి. అయితే వాళ్ళంతా నాకు చాలా దిగులుగుందండి. ఎందుకో చెప్పమంటారా? నెల రోజులు ఉన్నారండి మా చిన్న పాప, మా మనవరాలు, అల్లుడు వీళ్ళందరూ. అయితే ఈరోజు వెళ్ళిందండి మా మనవరాలు. బోరు, ఎంత బోరు, బాధ, చాలా బాధగా ఉంది. బాగా చుట్టూ చుట్టూ తిరుగుతా అమ్మమ్మ అమ్మమ్మ అంట భలే ఇదిగా ఉండేదండి. ఎందుకంటే తనకు యూట్యూబ్ పిచ్చి, బాగా వీడియోలు చేసి నాకు నాకు ట్రైనింగ్ ఇచ్చేదండి తను. ఆ ఈ రోజు లేకపోయేసరికి చాలా బాధగా ఉంది. అయితే బాధలో మీరేం చేస్తారో నాకైతే తెలియదు కానండి, అంటే మనం రొటీన్లో పడాలి కదండి, అదే బాధలో ఉండిపోకూడదు కదా. మీరైతే ఏం చేస్తారో, ఆ దిగులు వస్తే మరి పడుకొని నిద్రపోతారో, దిగులుగా పడుకుంటారో నాకైతే తెలీదు. నేను అలా పడుకోనండి. నాకు నచ్చిన చీర కట్టుకుంటాను, నాకు నచ్చిన వంటకం వండుకుంటాను, నేను తింటాను, మా వాళ్ళకి పెడతానండి. అలా చేస్తే కొంచెం ఆ బాధ అనేది నాకు మరుపు వస్తుంది. అంటే ఫోన్లో అది మాట్లాడుతుంటారులేండి, వీడియో కాల్ చేస్తుంటారు, ఫోన్లో మాట్లాడతారు. అయినా కానీ మన ఎదురు ఉంటే అది వేరు కదా.
నచ్చిన వంటకం అంటే అర్థమైంది బుజ్జమ్మాయి. నీ ఒళ్ళో వంకాయలు చూడటంతో అర్థమైపోతుందిలే. నచ్చిన వంటకం ఏంటో అడగండి చెల్లిని. వంకాయ కూరండి. ఆ వంకాయ కూర చూసిందంటే చిన్న పిల్ల అయిపోద్ది, ఎంత ఇష్టమో.
ఏ రూపాన ఉన్న వంకాయ అనేది నాకు చాలా ఇష్టం అండి. గుత్తి వంకాయ కావచ్చు, ఈ పొడ వంకాయ కావచ్చు, తెల్ల వంకాయ కావచ్చు, ఏవైనా సరే.
బుజ్జమ్మాయి బుజ్జమ్మాయి ఓ చిన్న మాట చెప్తాను బుజ్జమ్మాయి.
చెప్పు.
ఫ్రెండ్స్, మేము ఇంతకుముందు గుత్తి వంకాయ కూర ఒకటి చేసాము. దానిలో చెల్లికి సంబంధించి ఒక చిన్న కథ చెప్పాను, లింక్ ఇస్తాను. ఇంట్రెస్ట్ అనిపించిన వాళ్ళు ఒక్కసారి ఆ లింక్ ఓపెన్ చేసి ఆ వీడియో చూడండి.
నన్ను బాగా ఆట పట్టిస్తారండి.
బుజ్జమ్మ గారి మరి ఈ విషయంలో దొరికిపోతావు మాకు. బుజ్జమ్మ గారి గుత్తి వంకాయ కూర స్టోరీ ఏంటో విందురు కానీ చూద్దురు కానీ.
ఏం లేదు అండి, నా క్యారెక్టర్ ఏంటంటే ఈ వంకాయ విషయంలో ఎగిరే పావురంలో లైలా ఉంటుంది చూసారా, ఆ క్యారెక్టర్ అండి. చక్కగా నగల దగ్గర నుంచి అన్ని వంకాయతో దిగేసుకున్నట్టేనండి, అంత పిచ్చి వంకాయ అంటే.
సరే బుజ్జమ్మాయి, మరి కబుర్లతో కడుపు నింపేస్తావా, మాకు వంకాయ కూర ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తావా?
కడుపు నింపను, చక్కగా చేసి చూపిస్తాను.
టమాటా గుజ్జు కూర అండి, వంకాయ టమాటా గుజ్జు కూర ఎలా చేయాలో చేసి చూపిస్తాను. మీరు కూడా చేసేసుకోండి. నేను చక్కగా చేసుకున్నాక తింటాను.
సరే బుజ్జమ్మాయి, అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా?
ఓ ఈ కూరకి ముందుగా కావాల్సింది వంకాయలండి. ఈ వంకాయలు బాగా లేతకాయలైతే కూర చాలా రుచిగా ఉంటుందండి. లేతగా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి. చూడండి, మీకు తాజా కాయలు అంటానికి గుర్తు ఈ తొడిమెలు ఈ విధంగా పచ్చగా ఉండాలి. ఈ తొడిమలు ఎండిపోయి ఉంటే గనక మనకవి ఫ్రెష్ కాయలు కాదని అర్థం. ఈ లేతకాయలు నవనవలాడుతూ మంచి రంగుతో ఉన్న కాయ వండుకుంటే కూర చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకుందాం. మనం ఇప్పుడు వంకాయలు కట్ చేసుకొని నీళ్ళల్లో వేసుకోవాలి కదండి. ఆ నీళ్ళల్లో వేసుకున్నప్పుడు కండ్రెక్కకుండా ఉండాలంటే చిన్న టిప్ చెప్తాను. అందులో కొంచెం ఉప్పు, మీరు కొన్ని కాగబెట్టి చల్లార్చిన పాలు కలుపుకుంటే మీకు వంకాయ ముక్కలు నల్లబడకుండా ఉంటాయండి. ఇప్పుడు వంకాయలు ముక్కలు కట్ చేసి ఈ నీళ్ళల్లో వేసుకుందాం. ఇప్పుడు ఇది ఉంచేయండి. ఈ ముచ్చికి ఉంచితే మనకు వంకాయ ముక్క రుచిగా ఉంటుంది. మీరు ఈ కట్ చేసిన తర్వాత చూసుకోండి, పుచ్చు ఉన్నదో లేదో చూసుకొని మాత్రమే వంకాయలు వాడుకోండి. ఇట్లా నాలుగు ముక్కలుగా చేసి ఈ నీళ్ళల్లో వేయండి. అన్నీ ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. నేను తీసుకుంది పావు కేజీ వంకాయలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకొని అందులో మూడు లేదా నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగింది. ఇప్పుడు అందులో ఒక్క స్పూను తాలింపు గింజలు, ఒక్క ఎండుమిర్చి, కొంచెం తాలింపు దోరగా వేగనిచ్చి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేద్దామండి. నేను ఈ సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను. మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. తాలింపు వేగింది. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేసి కొంచెం దోరగా వేగనిద్దాం. కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకుందాం. అలాగే కొంచెం అంటే ఒక గుప్పెడు ఉంటాయండి, చిన్న గుప్పెడుతో గుప్పెడు పచ్చి బఠానీ.
ఈ పచ్చి బఠానీ వంకాయ కూరకి చాలా రుచినిస్తుందండి. అందులో అర టీ స్పూను పసుపు.
అందులో వంకాయ కూర గురించి చెప్పాలంటే ఆ పేటెంట్ మా చెల్లికే ఉందండి. మీకు గుర్తుందో లేదో, గుత్తి వంకాయ కూర చేసిందండోయ్. ఆ వీడియో కూడా లింక్ ఇస్తాం చూడండి, చాలా బాగుంటుంది.
పిచ్చండి వంకాయ అంటే.
మామూలు పిచ్చి కాదు. ఈ కూర మొత్తం తినేస్తుంది ఇప్పుడు. ఉత్త కూరే.
అమ్మ మరి
మరి ఉత్త కూరే, అన్నం తిందు.
చూడండి, ఇప్పుడు దోరగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకుందాం. చూడండి అసలు కండ్రెక్ని ఏమో.
నువ్వు మంచి టిప్ చెప్పావు కదా బుజ్జమ్మ, ముక్కలు కండ్రెక్కకుండా చెల్లి మంచి టిప్ చెప్పింది, మీరందరూ కూడా ఫాలో అవ్వండి.
ఇప్పుడు వంకాయ ముక్కలు వేసిన తర్వాత ఈ విధంగా అంతా కలిసే విధంగా కలుపుకుందాం. వంకాయ ముక్కలు వేసిన తర్వాత అంటే ఒక్క అర నిమిషం తర్వాత అండి సన్నగా తరిగిన టమాటా ముక్కలు వేసుకోవాలి. నేను ఐదు టమాటాలు ఈ సైజు టమాటాలు తీసుకున్నాను, మీడియం సైజు. సన్నగా తరిగి వేసుకోవాలి. పావు కేజీ వంకాయలకి ఐదు టమాటాలండి, బాగా ఈ సైజు. ఈ టమాటాలు వేసిన తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మీ టేస్ట్కు తగినంత వేసుకోండి. బా ఎంత కలర్ఫుల్గా ఉందో చూడు విజయ కూర.
అనబోతున్నాను బుజ్జమ్మాయి, అదే మాట అనబోతున్నా.
అవునా?
మన ఇంటికి ఎవరో చుట్టాలు వస్తారు కదా, ఇద్దరం ఒకే మాట అనబోదయం.
చుట్టాలు ఇప్పుడు దాకా ఉన్నారుగా.
సరేలే, అమ్మాయి వేరు చుట్టాలు వేరు. పాప బెంగళూరు వెళ్ళిందండి ఈరోజు.
సరే, ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గిద్దామండి. కొంచెం ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకొని మగ్గనిద్దాం. ఇప్పుడు కొంచెం మగ్గిన తర్వాత మూత తీసి అందులో సన్నగా తరిగి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేయండి. మీరు జాగ్రత్తగా ఈ విధంగా కలబెట్టండి. ముక్క మెత్తగా చిదురు అవ్వకుండా జాగ్రత్తగా కలబెట్టుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్ పెట్టుకోండి. ఇప్పుడు దీనిలో కావాల్సిన మసాలా రెడీ చేసుకుందాం. ఇప్పుడు మనం మసాలా వేసుకోవటానికి కొంచెం పచ్చి కొబ్బరి, అంగుళం అల్లం ముక్క, ఐదు వెల్లుల్లి రెబ్బలు, వీటిని మెత్తగా పేస్ట్ మాదిరిగా మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్న మసాలా ముద్దని ఈ కర్రీలో వేసుకుందాం. వంకాయకి ఎప్పుడైనా ముక్క చిదిరోకుండా ఉంటే మంచి రుచి అండి. ఇప్పుడు మీరు తగినంత కారం వేసుకోండి, మీ టేస్ట్ని బట్టి కారం వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి మరి కొద్దిసేపు ఉడికించుకుందాం. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత మూత తీసి చూడండి, ఈ విధంగా నూనె వదులుతున్నప్పుడు మనకి కూర రెడీ అయినట్టు. అందులో ఒక్క పావు టీ స్పూను గరం మసాలా, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు మూత పెట్టేసి ఆ ఫ్లేవర్ బయటికి పోకుండా అలా మూత పెట్టేసి ఉంచుదాము. స్టవ్ ఆపేద్దామండి. ఒక్క నిమిషం తర్వాత ఈ కర్రీని కలదిప్పుకొని సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. చూడండి, గరం మసాలా వేసిన తర్వాత ఒక్కసారి ఆ విధంగా కలదిప్పుకోండి. ముక్క అస్సలు చెదరనీయద్దు, స్లోగా. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి మార్చుకోవటమే. ఇదిగోండి వంకాయ గుజ్జు కూర, అంటే వంకాయ టమాటా గుజ్జు కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ఇదే విధంగా చేసుకొని తినండి, ఒకసారి ట్రై చేయండి. ఏదో నాకు ఇష్టమని నేను చెప్తున్నానని కాదు, మీరు ట్రై చేసి తిని చూడండి. కంపల్సరీ మీరు కూడా వంకాయ కూరకి ఫ్యాన్స్ అయిపోతారండి, అంత బాగుంటది. తప్పకుండా నా కోసం ట్రై చేయండి. ట్రై చేసి ఎంత టేస్టీగా వచ్చిందో నాకు చెప్పాలి మీరు.
చూసారండి, తన ఫేవరెట్ వంకాయ కర్రీ గురించి మనం వదిలేస్తే ఇంకో గంట అయినా చెప్పుద్దండి, ఇబ్బంది ఏం లేదు.
బస్ బస్ చెప్పను ఇంకా.
సరేనండి బుజ్జమ్మాయి, సరే బుజ్జమ్మాయి. అయితే మరి చూసారు కదండి, మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకున్నారనుకోండి, మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది కదా.
అసలు మెయిన్ ఈ వంకాయ కూరకి మీరు చాలా లైక్లు ఇవ్వాలి చూసిన వాళ్ళందరూ కూడా నా కోసం.
అవునా? చూసారా? సరే బుజ్జమ్మాయి, అలాగే మన వాళ్ళ తరఫున నేను మాటిస్తున్నాను, సరేనా? రేపు మరో మంచి వీడియోతో కలుద్దామండి. అప్పటి వరకు బాయ్.
బాయ్.